హలో, ఈరోజు మన రెసిపీ ఏంటో తెలుసా? Tiffin Pongal సింపుల్ వేలో చెప్తాను చూడండి. ఇక్కడ ఈ బౌల్లో ఒక కప్పు బియ్యం, పావు కప్పు పెసరపప్పు, పావు కప్పు కందిపప్పు, ఈ మూడింటిని చక్కగా కడిగి ఒక రెండు గంటలు నానబెట్టుకున్నాను. ఇలా నానబెట్టుకున్న బియ్యం, కందిపప్పు, పెసరపప్పుని కుక్కర్ గిన్నెలో వేసేసుకోండి. ఇది ఇద్దరికి వస్తుంది, హ్యాపీగా ఇద్దరు బ్రేక్ఫాస్ట్ చేయొచ్చు. నేను ఈ గ్లాస్తో బియ్యం కడుక్కున్నాను. సో ఈ గ్లాస్తో మనం త్రీ గ్లాసెస్ వేసుకోవాలి. రెగ్యులర్ రైస్ అయితే టూ గ్లాస్ వాటర్ వేస్తాం కదా, కానీ ఇప్పుడు మనం త్రీ గ్లాసెస్ వేసుకోవాలి. పొంగలి కొంచెం మెత్తగా ఉంటుంది కాబట్టి. సో ఇప్పుడు దీన్ని మనం త్రీ విజిల్స్ పెట్టి ఉడికించుకోవాలి. కుక్కర్ మూడు విజిల్ వచ్చేసింది, స్టవ్ ఆఫ్ చేసేసాను. ఇప్పుడు ఇక్కడ ఒక ప్యాన్ పెట్టుకొని ఇందులో ఒక స్పూన్ నెయ్యి వేసుకుంటున్నాను. నెయ్యితో చేసుకుంటేనే పొంగల్ ఎప్పుడు బాగుంటుంది. ఇందులో కాస్త జీలకర్ర, కొన్ని మిరియాలు వేసి బాగా వేగనివ్వాలి. పొంగల్లో మిరియాలు ఖచ్చితంగా వేసుకోవాలి, మిరియాలతోనే మంచి రుచి వస్తుంది. పిల్లల కోసం అయితే మిరియాల పొడైనా వేసుకోవచ్చు. ఇప్పుడు ఇందులో పచ్చిమిర్చి, కరివేపాకు, ఉల్లిపాయలు వేసుకోవాలి. పచ్చిమిర్చి, కరివేపాకు కూడా వేసేద్దాం. నెయ్యిలో బాగా వేగాలి. కారం ఏం అవసరం ఉండదు ఇందులో, పచ్చిమిర్చి నుండి వచ్చే కారమే సరిపోతుంది. ఇంకా మిరియాలు కూడా వేసాం కదా, ఆ ఘాటు సరిపోతుంది. ఉల్లిపాయలు ఇలా మంచి కలర్ వచ్చే వరకు వేయించుకున్న తర్వాత ఇందులో కాస్త ఇంగువ వేసుకోండి, పసుపు వేసి ఒక్కసారి బాగా మిక్స్ చేయాలి. ఉల్లిపాయలు ఇలా బాగా వేగితేనే మంచి బ్రౌన్ కలర్ వస్తేనే బాగుంటుంది. ఇప్పుడు మనం ఉడికించుకున్న అన్నం, పప్పు అంతా వేసేసుకోవాలి. మళ్ళీ ఒక్క ఉడుకు రానివ్వాలి. అలాగే ఇప్పుడు మొత్తంలో ఎంత ఉప్పు పడుతుందో అంత ఉప్పు వేసుకోవాలి. రెగ్యులర్గా అయితే నేను ఇలాగే చేస్తూ ఉంటాను. ఇంకా కొంచెం ఒక్క ఉడుకు వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకుంటే చాలా టేస్టీ అయిన Tiffin Pongal రెడీ అయిపోతుంది. వేడి వేడిగా తింటే అసలు అద్దరిపోతుంది. బౌల్లోకి తీసుకుందాం. సో ఇలా పొంగలితో పాటు ఏదైనా మంచి చట్నీ ఉంటే కాంబినేషన్ చాలా బాగుంటుంది. పెరుగుతో కూడా పొంగల్ టేస్ట్ చాలా బాగుంటుంది. ఇలాంటి సింపుల్ సింపుల్ బ్రేక్ఫాస్ట్ రెసిపీస్ ఇంకెన్నో చేసుకుందాం. మీ మైండ్లో ఏమైనా ఉంటే నన్ను అడగండి, చేసి పెడతా. మళ్ళీ ఇంకొక రెసిపీతో కలుసుకుందాం. Take care, bye.